గా నెల్లూరు శివ ఫోన్ చేసిండా? బండి పేపర్లు కొరియర్ చేయి. బీసీ గ్లాసులు ఒరిజినలే ఉన్నాయి రాకేష్, చూసినావా? ఒరిజినల్ బీసీ గ్లాసులు అయితే ఏం మారలేవు సార్. బండి అయితే మంచిగా ఉంది, యాక్సిడెంట్ బండి అయితే కాదు. డోర్లు ఓకే. ముంగట సిల్ టైర్ ఉంది, బ్లూ డ్రైవ్. వెనకాల టైర్లు మామూలుగా ఉన్నాయి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. సిల్వర్ కలర్ స్టెప్నీ టైర్ కూడా బాగుంది. ఈ ఎల్పిజి కిట్టు షోరూమ్ నుంచి వచ్చింది. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. హైటెన్ మ్యాగ్నా షోరూమ్ నుంచి వచ్చిన ఎల్పిజి కిట్. ఈ డోర్ ఒక్కటి మారింది సార్ బండిది. ఈ డోర్ ఒరిజినల్ కాదు, ఈ డోర్ రీప్లేస్ అయింది. ఈ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది, ఈ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది. అంటే కంప్లీట్ సెట్టే రీప్లేస్ అయింది అన్నట్టు. ఈ డోర్ ఒరిజినల్. మళ్ళీ పిల్లర్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఓన్లీ డోర్ మాత్రమే మారింది సార్. పిల్లర్ చూసుకోరు మీరు, పిల్లర్ ఒరిజినల్. ఇది ఒరిజినల్ అట. రీడింగ్ డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు కిలోమీటర్ తిరిగింది సార్. రీడింగ్ ఒరిజినల్ అంట. మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరు. ఇలా మామూలుది మ్యూజిక్ సిస్టమ్ ఉంది, యూఎస్బి యాక్స్ కేబుల్ కనెక్టర్ ఉంటుంది. అది నాకు తెలిసి వెయ్యి పదిహేను వందలకు మించి ఉండదు. కస్టమర్ పెట్టించుకున్నాడు, అది షోరూమ్ నుంచి వచ్చింది కాదు. ఏసీ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి. వెనకాల కూడా పవర్ విండోస్ వేస్తాయి బండికి, మాన్యువల్ కాదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి సార్.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, శశి ఓకే ఉంది, అప్రాన్లు ఓకే ఉన్నాయి. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా లేదు. LPG కిట్ ఇది ఇక్కడ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చింది, రీప్లేస్ కాలేదు. దా రాకేష్, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సిక్స్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai company i ten blue draw Hyundai company blue i ten blue drive Magna. Magna అంటే నాకు తెలిసి బేసిక్ మోడల్, కానీ బండికి power steering, four power windows వచ్చినాయి. LPG కమ్ పెట్రోల్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్. డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ టాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఇన్సూరెన్స్ లేదు, plus right side second door గ్లాసులతో సహా చేంజ్ అయింది, అదొకటి మైనస్, ప్లస్ ఇన్సూరెన్స్. ఇది బండ్లున్న మైనస్లు. బండి ధర రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తుంటూ బార్గెనింగ్ ఉంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Reading original, right side door తప్ప మిగతా అంతా ఓకే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు లెఫ్ట్ సైడ్ అంతా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. Right side driver door glass కూడా షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే ఉంది. షోరూమ్ నుంచి ఇన్బుల్ట్ ఏదైతే షోరూమ్ నుంచి వచ్చిన LPG, అది బయట ఆల్టరేషన్ కాదు. ఇందులో ఆర్సీలో కూడా LPG కమ్ పెట్రోల్ అని రాసి ఉంది. కస్టమర్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పన్నెండు ఆరో నెల తయారైంది, రెండు వేల పన్నెండు తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై ఏడు తొమ్మిది నెల ఐదో తారీఖు వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. A P twenty nine registration. Telangana local వాళ్ళు కొనుక్కుంటే కస్టమర్ సీసీ పేపర్ తీసిస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే యూనివర్సిటీకి పదివేలు ఖర్చు అయితే వన్ మంత్ టైం పడుతుంది, ఆగాలే. మీరు మొత్తం పేమెంట్ ఇచ్చినాకనే బండి ఇస్తాం, మీరు బండి కొండవరి. కానీ మీరు ఎన్ఓసి కోసం వన్ మంత్ ఆగాల్సి ఉంటుంది. మళ్ళా ఎన్ఓసికి అయ్యే పదివేల ఖర్చు కూడా మీరే పెట్టుకోవాలి. ఇది బండి story. Hyundai company i ten Magna basic model, power steering, power windows ఉంటాయి. కస్టమర్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు. ఒక డోర్ రీప్లేస్ అయింది, ఇన్సూరెన్స్ లేదు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్ని ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంది, రన్నింగ్ టైర్లు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉన్నాయి. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. డెబ్బై ఏడు వేల నాలుగు వందల నలభై ఏడు కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఒక్క డోర్ రీప్లేస్ అయింది, దానికి సంబంధించిన గ్లాసులు కూడా మారినాయి. LPG కమ్ పెట్రోల్ ఉంది, ఇన్బుల్ట్ షోరూమ్ నుంచి వచ్చిందే, బయట ఫిట్ చేసిన ఆల్టరేషన్ LPG కాదు, షోరూమ్ నుంచి వచ్చిందే. స్టెప్నీ టైర్ కానీ ముంగట రెండు టైర్లు కానీ మంచిగా, ముంగట రెండు సిల్ టైర్లు, స్టెప్నీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంది. వెనకాల టైర్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటాయి. కస్టమర్ ధర రెండు లక్షల అరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది.
తెలంగాణ, ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ ట్వంటీ నైన్ రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్ రెండు వేల పన్నెండు జూన్ మ్యానుఫ్యాక్చరింగ్ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ రిజిస్ట్రేషన్ రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. రెండు లక్షల అరవై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికైనా ఒక్కళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.